స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరస్తి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అచమ్యోం కేశవాయ నారాయణాయ మాధవాయ గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమాదోక్షయ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రాణానాయం యా ఉచ్చష్టంతో విహాచితే భూంపారకాయ తేషాం విరోధీనా బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భూః ఓం భువాం స్వాం మహంజనం తపోగుం సత్యం ఓం తస్వితురేణ్యం భర్గో దేవస్య మిహ ధియో యో న ప్రచోదయాత్ మహాపూజ్యోతి రసమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం మమోపాక్షద్భార సర్వపరమేశ్వర విచతం సుభాభ్యాం సువేషోన్మత్య మహావిష్ణురాగ్నేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మనిధిపరాధే శ్వేతవరాహకల్పే వైవస్వతేమన్వంతరే కలిగే ప్రథమ పాదే జంబో ద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ ఉత్వాన్ మహారకచాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతతో వైశాఖమాసే కృష్ణపక్షే ఏకాదశి మహాపర్వదినే భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావాంగుణ విశేష నిష్ఠాయాం శ్రీమదా శ్రీమాన్ గోత్రస్య అస్య యజమానస్య గోత్రః బాదరాయణ గోత్రస్య కోడూరు సుధేంద్ర నామధేయస్య పితృపితామహ ప్రపితామహానాం సుందరరామ శర్మ వసురూపానాం నాగేష్ శాస్త్రి శర్మానాం రుద్రరూపానాం యజ్ఞేశ్వర శాస్త్రి శర్మానాం ఆదిత్యరూపానాం మాతృమాతామహి మాతృపితామహి ప్రపితామహీనాం లక్ష్మీదేవప్ప దాయీనాం వసురూపానాం నాగే నాగసీత లక్ష్మమ్మ రుద్రరూపానాం యజ్ఞమ్మ అప్పదాయీనాం ఆదిత్యరూపానాం సర్వే కారుణ్యానాం శాశ్వత బ్రహ్మలోక స్వర్గలోక నిత్య నివాసిత్యర్థం బ్రాహ్మణ సహాయేన యథాశక్తి అన్న సమారాధనం కరిష్యే. ఓం శ్రీ సత్యదేవాయ నమః. అన్నవరం పుణ్యక్షేత్రమందు కొండ దిగున ఉన్న Sree Satya Deva Brahmana Nitya Annadana సత్రములో ఈరోజు విరాళం ఇచ్చిన దాత కోడూరు సుధేంద్ర గారు వాళ్ళ నాన్నగారు అయినటువంటి కోడూరు సుందర రామశర్మ గారి తిథి సందర్భంగా తేదీ ఇరవై మూడు మే నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు వైశాఖ బహుళ ఏకాదశి మహాపర్వదినం అనగా శుక్రవారం నాడు ఆయన తిథి సందర్భంగా ఇరవై ఐదు మంది పేద బ్రాహ్మణులకు భోజనం పెట్టమని విరాళాలు ఇచ్చి ఉన్నారు. అలాగే విరాళాలతో పాటు ఈ వేసవికాలం సందర్భంగా సూతఫలములు అనగా మామిడి పళ్ళు, పూర్ణకుంభము అంటే దాహము మినహా ఉదకుంభనాదము, అలాగే వింజామరలు అనగా విసనకర్రలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కూడా విరాళం ఇచ్చి ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన శక్తి లేని వారు ఎవరైనా సరే ఇలా అన్నవరం క్షేత్రంలో కొండ దిగునున్న సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంలో బ్రాహ్మణులు ఎవరైనా సరే వాళ్ళ పితృదేవతల పేరు మీద కానీ ఎవరి పేరు మీద అయినా సరే భోజనం పెట్టుకోవడానికి అవకాశం కలదని తెలియపరుస్తున్నాము. ఏమిటంటే తిథివారాల్లో ఎవరైనా ఇంట్లో చేసుకోవడానికి వీలు కాని వారు ఎవరైనా సరే ఇక్కడ చేయించడానికి అర్హత ఉంది. అలాగే ఎవరైనా చేయించుకునేవారు ఉంటే ముందుగా తెలియపరిస్తే ఈ యూట్యూబ్ ఛానల్లో Sree Satya Deva Brahmana Nitya Annadana Satram అని ఉంది. ఆ అన్నదాన సత్రంలో నాగాభట్ల కామేశ్వర శర్మ గారి ఫోన్ నెంబర్ ఉంటుందండి. ఆయన సంప్రదించిన మీకు దేనికి సంబంధించిన వైదిక కార్యక్రమాలు కూడా జరిపించును. షష్ఠిపూర్తులు, లక్షవత్తుల నోములు, ఉపనయనాలు, ఉపనయన సంస్కరణలు అన్నీ కూడా జరిపించును. అలాగే ఇలా పితృ కార్యక్రమాలు ఎవరైనా ఇంట్లో చేయించుకోవడానికి వీలు లేకపోయినా ఏదైనా ఆటంకం వచ్చినా సరే ఇలా బ్రాహ్మణులకు పెట్టుకునే అవకాశం ఇక్కడ కలదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు కూడా అన్నదానం పదకొండు గంటల లగాయతు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా రోజు నిత్యాన్నదాన సమారాధన జరుగును. ముందుగా చెప్పిన ఏడల ఎంతమందికైనా సరే భోజనం లేదు అనుకున్నా ఏర్పాటు చేస్తారు. అదే అప్పుడు వచ్చారంటే పక్కన కూర్చోటి ఒక పది నిమిషాల్లో ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా పెడతారు. ప్రతి ఒక్కరు కూడా తృప్తిగా భోజనం చేసి బ్రాహ్మణుడికి ఇక్కడ బ్రాహ్మణ సత్రం ఉందని తెలియజేయడం కోసం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి భోజనం చేసి మీ శక్తానుసారంగా విరాళాలు ఇచ్చి ఈ బ్రాహ్మణ సత్రం ఇంకా అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఏమిటంటే పితృ కార్యక్రమాలు చేసుకోవడానికి ఎవరికైనా వీలు కాని ఎడల, అలాగే వైదిక కార్యక్రమాలు ఏమైనా చేసుకోవాలన్నా సరే, ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా సరే నాగాభట్ల కామేశ్వర శర్మ గారి నెంబరు ఈ యూట్యూబ్ ఛానల్లో కింద స్క్రోలింగ్లో కనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన సంప్రదించి మీకు కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.